Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా రసం అండి. ఈ టమాటా రసం పిల్లలకి ఇలా చేసి పెడితే అన్నం అస్సలు వద్దనరు. నేనైతే మా పిల్లల కోసమే ట్రై చేస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నెలో నూనె వేసుకొని తా జీలకర్ర, తాలింపు గింజలు, కొద్దిగా ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు బాగా పండిన రెండు టమాటాలు మిక్సీ కొట్టి వేసుకోండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసి పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకొని మీ పులుపుకి సరిపడా చింతపండు పులుసు వేసుకోండి. తర్వాత వాటర్ వేసి ఈ ఎంటీఆర్ రసం పౌడర్ వేసుకోండి. మీరు కావాలంటే మిరియాలు, వెల్లుల్లి దంచి కూడా వేసుకోవచ్చు. నేనైతే మా పిల్లల కోసం చేస్తాను కాబట్టి అవి వేయను. కొద్దిగా కొత్తిమీర, ఉప్పు వేసుకొని ఇలా మరుగుతా మరిగించాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాలు మరగనిస్తే చాలండి. వేడి వేడిగా ఈ టమాటా రసం చాలా బాగుండిద్ది. నేనైతే మా పిల్లల కోసం ఇలా చేస్తానండి. మీకు ఇంకా బాగా కారం కావాలనుకుంటే కొద్దిగా కారం, లేకపోతే మిరియాలు, వెల్లుల్లి, జీలకర్ర దంచి కూడా వేసుకోవచ్చు. ఇలా కూడా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా అయిపోయిందండి. మనకి కర్రీస్ ఏం లేనప్పుడు ఇలా వెంటనే ఒక పది నిమిషాల్లో అయిపోవాలంటే ఇలా కూడా చేసుకోవచ్చు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.